TV999 న్యూస్కి స్వాగతం. మునుగోడు మండల కేంద్రంలో విభిన్న సంస్కృతులు, జాతులు, భాషలు, ప్రాంతాలు కలిగిన భారతదేశానికి అత్యున్నత రాజ్యాంగాన్ని అందించి అనేక అసమానతలను రూపుమాపడానికి కృషి చేసిన గొప్ప దార్శనికుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని పెరుమాళ్ల ప్రమోద్ కుమార్ అన్నారు. మండల కేంద్రంలోని చౌరస్తాలో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహాన్ని పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పెరుమాళ్ల ప్రమోద్ కుమార్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పెరుమల్ల ప్రమోద్ కుమార్, గోలి రామదాసు, రెడ్డిమల్ల యాదగిరి, పెరుమల్ల ప్రతాప్, బొల్లు సైదులు, నీరుడు సైదులు, బసనగర ముత్యాలు, గంగుల కృష్ణయ్య, గోలి శ్రీనివాస్, ముచ్చుపోతుల శ్రవణ్, దుర్గా ప్రసాద్, బసనగర రాము, అద్దంకి అంజయ్య, ముచ్చుపోతుల పవన్ తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం సాధిద్దాం, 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 సాధిద్దాం. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు రచించిన భారత రాజ్యాంగ దినోత్సవం మునుగోడు మండల కేంద్రంలో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగినది. ప్రపంచాలలో విభిన్న సంస్కృతులు, విభిన్న జాతులు, విభిన్న మతాలు కలిగిన చేత ఉన్నాయి. ఒక దేశంలో మత ఆచారంగా తమ రాజ్యాంగ ఆచారంగా ముందరకు పోతుంటాయి. కానీ మన భారతదేశంలో ప్రాముఖ్యం కలిగింది మన భారత రాజ్యాంగం. మన భారత రాజ్యాంగం సమాన హక్కు రాజకీయాల్లో ఎదగాలని చెప్పి అందరితో సమానం. మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ గారు రచించిన భారత రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకెళ్లాలని, బాబాసాహెబ్ గారి ఆశయాలను సాధించాలని, యువత భారత రాజ్యాంగాన్ని పీఠికను చదివి ముందుకెళ్లాలని ప్రతి ఒక్కరు విన్నవిస్తున్నాం. ఈ వేడుకలకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క కృతజ్ఞతలు.